నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ ఒకటి Nacharam వైజయంతి టాకీస్ ఆపోజిట్లో మీకు చాలా నియర్ టు రోడ్లో ఒకటి చూపించబోతున్నానండి. 3 BHK east facing గల ఈ ఫ్లాట్ ఇప్పుడు మీకు కొత్తది కాదండి, ఇది ఒక 11-12 సంవత్సరాల క్రితం చేసినటువంటి ఫ్లాట్. ఫ్లాట్ చుట్టూతర కింద కూడా చూడండి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఇక్కడ అనేది మీకు కనిపిస్తూ ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు 1640 గల ఈ ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్, మీకు 45 గజాలు యూడిఎస్ కింద వస్తుందండి ఈ ఫ్లాటు. ఈ కంప్లీట్గా మనం కింద భాగం చూడండి, 12 సంవత్సరాలైనా కానీ ఎంతో బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారండి ఫ్లాట్ని. ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ మొత్తం కూడా మీకు చూపిస్తాను, ఒకసారి రండి. కార్ పార్కింగ్ కూడా చూపిస్తాం మీకు. ఇక్కడ ఇది ఇటు పక్కన ఈస్ట్ నార్త్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. ఇది నార్త్ రోడ్లో ఇటువైపు నుంచి మీకు ఈ గేట్ ఉంది చూసారా, ఈ గేట్ నుంచి ఇట్లా లోపలికి వస్తే ఆ ముందుకు వచ్చేసి మీకు కార్ పార్కింగ్ వస్తుందండి. ఈ గేట్ నుంచి ఇలా కార్ పార్కింగ్ రాలే, అది అక్కడ ఈస్ట్ ఉంది, ఇది నార్త్. 2 రోడ్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఈ ఫ్లాట్కి సంబంధించిన కార్ పార్కింగ్ కూడా చూపించడం చేస్తాను చూడండి. మీకు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది మీకు కార్ పార్కింగ్ అండి, మంచి కార్ పార్కింగ్, ఇన్నోవా కార్ కూడా పట్టే కార్ పార్కింగ్ అండి. ఈ పిల్లర్ నుంచి తీసుకొని ఆ పిల్లర్ దాకా, ఈ చివరి దాకా ఇట్లా వస్తుందండి పార్కింగ్. ఇది బ్యూటిఫుల్ కార్ పార్కింగ్. ఇది జనరేటర్ రూమ్ అండి అవతలకి. ఈ పక్క నుంచి ఈ చివరి దాకా మొత్తం మీకు కంప్లీట్గా మీకు కార్ పార్కింగ్ అనేది వస్తుంది. మీరు చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉంది ఏంటి అనేది. ఇటు నుంచి మీకు ఈ చుట్టూతర తిరగడానికి వీలుగా కూడా మొత్తం ఇచ్చారు. ఇది కింద భాగం చూపిస్తున్నాను. ఇటు పక్కన వైపు మీకు లిఫ్ట్కి సంబంధించినటువంటిది వస్తుందండి. ఇది లిఫ్ట్కి సంబంధించిన ఇది. ఇక్కడ నుంచి మనం లిఫ్ట్లో మనం పైకి వెళ్ళొచ్చు. ఆపోజిట్లో ఇక్కడ మీకు మెట్లు ఉన్నాయి, ఇట్లా మెట్ల మీదుగా కూడా మనం పైకి వెళ్ళొచ్చు. ఇది కిందకు సంబంధించిన భాగాన్ని చూపించానండి. ఇప్పుడు పైన మీకు లిఫ్ట్ బయట నుంచి ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వీడియోని. ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్స్ కనిపిస్తాయి మీకు 60 to 70%. ఇష్టపడ్డ వాళ్ళు వచ్చి చూడొచ్చు. రేటు కూడా మీకు చెప్తాను, చాలా క్వైట్ రీజనబుల్ రేట్లో ఉంది, అది కూడా చెప్తాను. నాతో కంటిన్యూ కండి వీడియో. ఇది లిఫ్ట్ అండి, దాదాపు 5గురు బట్టే లిఫ్ట్, మంచి లిఫ్ట్ మెయింటైన్ చేస్తున్నారు చూడొచ్చు. జాన్సన్స్ లిఫ్ట్ అండి ఇది, మీరు వాడుతున్నది ఇది కూడా లిఫ్ట్, జాన్సన్స్ లిఫ్ట్. రండి చూపిస్తాను. ఇప్పుడు లిఫ్ట్ బయటకు వచ్చామండి మనం. ఇది లిఫ్ట్ నుంచి బయటకు రాగానే ఇటు నుంచి ముందుకు ఇట్లా వచ్చి ఇటువైపు రైట్ సైడ్లో ఈస్ట్ ఫేసింగ్ కనిపిస్తున్నటువంటి ఫ్లాట్ అండి ఈ ఫ్లాటు.
ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. మనం లోపలికి ఇట్లా ఎంటర్ అయినాము. రాగానే మీకు ఒక సిట్అవుట్ అనేది మీకు ఇలా కనిపిస్తుందండి. ఫ్లాట్కి సంబంధించిన సిట్అవుట్ అండి ఇది. ఈ విధంగా మనకి సిట్అవుట్ వస్తుంది. లోపలికి ఎంటర్ కాగానే ఇక్కడ ఈ చివరి దాకా మీకు సిట్అవుట్ అండి. ఇక్కడ మనం కూర్చోవచ్చు. అట్లాగే ఇటు పక్కన మనకు టీవీ కానీ పెట్టుకొని కూడా కూర్చోవచ్చు. ఆ విధంగా ప్లాన్ చేశారండి ఓనరు. ఓనర్ దగ్గర నుండి చేయించుకునేది ఒక డాక్టర్ గారు అండి. ఆయన పెద్ద డాక్టర్ గారైనా ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ అండి. డాక్టర్ గారి ప్రాపర్టీ మీకు తెలుసు ఏ విధంగా మెయింటైన్ చేస్తారు ఏంటో అనేది మీకు చెప్పే అవసరం లేదు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నటువంటి ఇల్లు అండి ఇది. ఇది ఆయన రీసెంట్లీ వేరేది కొనుక్కోవటం వల్ల అమ్మేయటం జరుగుతుంది. ఇది ఇటు పక్కన మీకు పూజ రూమ్ వచ్చిందండి. చూడొచ్చు ఒకసారి కంప్లీట్గా. ఈశాన్య మూల అండి అది పూజ రూము. పూజ రూమ్కి ఇవతల పక్కన ఒక బెడ్రూమ్ వచ్చింది ఇటు. ఇది బెడ్రూమ్ అండి కంప్లీట్గా. బెడ్రూమ్కి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ తోటి వచ్చిందండి ఇది. థర్డ్ బెడ్రూమ్ కింద దీన్ని మనం తీసుకోవచ్చు. బెడ్రూమ్ ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. చూడండి, ఒక చిన్న చిన్న రిపేర్లు మీకు ఉన్నాయండి, అవి మాత్రం చేయించుకుంటే సరిపోతుంది. ఫ్లాట్కి సంబంధించినంత వరకు కలర్స్ మీకు కావాల్సి వచ్చినట్టుగా వేయించుకోవచ్చు. ఇంతకుముందు కలర్లు వేయించి చాలా రోజులు అయింది. ఇప్పుడు మీకు కావాల్సి వచ్చినట్టుగా మీరు వేసుకొని చేసుకోవచ్చు. ఇక ఇటు నుంచి వస్తే మీరు ఇది డైనింగ్ కింద మనం తీసుకోవచ్చు అండి. ఇక్కడ కూర్చొని ఇది డైనింగ్ కింద వాళ్ళు ఇచ్చుకున్నారు. కంప్లీట్గా ఇది డైనింగ్ సంబంధించిన ప్రదేశం అండి. ఈ పైన వైపు నుంచి మీకు ఇట్లా కర్టెన్ లాంటిది వేసేసుకుంటే ఇది డైనింగ్ కింద మనకి సపరేట్గా వచ్చేస్తుంది. ఇది ప్రాపర్టీకి వచ్చేసి 45 గజాలు యూడిఎస్ వస్తుంది. అలాగే ఇది ప్రైస్ వచ్చేసి 87 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. 87 lakhs, 1640 SFT అండి. ప్లీజ్ కంటిన్యూగా అండి. కామన్ టాయిలెట్ వచ్చిందా? సో ఇక్కడ మీకు ఇది కామన్ టాయిలెట్ వచ్చింది ఒకటి. కామన్ టాయిలెట్ పక్కన ఇంకొక బెడ్రూమ్ వచ్చిందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా వచ్చింది. దీనికి అవతల పక్కన కామన్ టాయిలెట్. బెడ్రూమ్ వచ్చేసి మొత్తం విత్ వుడ్ వర్క్ తోటి అన్నీ చేయించారండి. మీరు చూడొచ్చు, మీకు నీట్గా వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మనం మూడో ఫ్లోర్లో ఉన్నామండి ఇప్పుడు, అవుట్ ఆఫ్ 5 ఫ్లోర్స్లో. మీకు చూడొచ్చు. దీనికి సంబంధించిన మీకు నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. మాస్టర్ ఇప్పుడు మనం ఇక్కడ ఎంటర్ అయినామండి. ఇది వంటిల్లు అండి. కంప్లీట్గా పెద్దగా చాలా స్పేషియస్గా ఇచ్చారు వంటిల్లు. చూడొచ్చు. ఇట్లా మీరు ఇక్కడంతా చూడండి, ఈ భాగం అంతా ఇట్లా పెద్దగా ఇచ్చారండి. స్పేషియస్గా ఉన్నటువంటి వంటిల్లు. ఇటు పక్కన వుడ్ వర్క్ కానీ అన్నీ కూడా చేయించుకొని ఉన్నారు. చాలా క్వాయిష్గా చేయించుకున్నారండి. కాకపోతే ఇది 10-11 సంవత్సరాలు అయింది కాబట్టి లిటిల్ బిట్ వర్క్ అయితే ఉంటుందండి. I think 1 or 2 lakhs work అయితే దీని మీద ఉంటుంది. ఇది చేయించుకోవాలి. ఇది వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ. ఈ బయట వైపు ఇటు పక్కన మీకు ఇది వాష్ ఏరియా కంప్లీట్గా పెద్ద వాష్ ఏరియా ఇచ్చారు, చూడొచ్చు. ఇదంతా వాష్ ఏరియా అంతా కంప్లీట్గా ఇచ్చారు. సో ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు కూడా మేము ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తాం. మేము కోరుకునేది ఏంటంటే ఒక లైక్ అండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళకి. సో that మీకు మీ వాళ్ళకు ఎవరికైనా కావాలన్నా కానీ ప్రాపర్టీస్ని, మంచి ప్రాపర్టీస్ని మేము తీసుకొస్తుంటాం మా కళ్యాణ్ ప్రాపర్టీస్ hyderabadలో. అది చూసుకుంటూ దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఇటు నైరుతి మూల వచ్చిందండి. ఈ నైరుతి మూల మీకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అంటే ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చక్కగా విత్ వుడ్ వర్క్ తోటి అంత నీట్గా చేసిందండి, ఫర్నిచర్ తోటి. ఇటు పక్కన డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, చూడొచ్చు. దాని ప్రకారంగానే మీకు ఇది మొత్తం వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన ఒక డీటెయిల్స్ అనేది మీకు ఒకసారి పూర్తిగా వివరిస్తాను. దాన్ని బట్టి మీకు నచ్చితే ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. కానీ ప్రాపర్టీ కొంటే మటుకు మాది 2% ఉంటుంది. జనరల్గా మేము ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాము ఇది విజిటింగ్ ఛార్జెస్ ఏమి ఉండవని. అటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి, అది చూడండి, అటాచ్డ్ బాత్రూమ్. దీనికి టోటల్గా మీకు దీనికి 2 అటాచ్డ్ బాత్రూమ్లు, తర్వాత ఒక కామన్ టాయిలెట్, ఇవన్నీ వచ్చినాయండి. దీనికి ఒకసారి బ్రీఫ్గా ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తానండి. ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఇది 1640 SFT గల ఒక 3 BHK east facing at Nacharam main రోడ్కి దగ్గరలో, ఆపోజిట్ టు వైజయంతి మూవీస్కి దగ్గరలో ఉంటుందండి. యూడిఎస్ 45 గజాలు వచ్చింది. అలాగే ఒక car parking, lift, generator, CCTV availability ఉన్నాయండి. దీనికి సంబంధించింది ఇది 11 నుంచి 12 సంవత్సరాల మధ్య గల ఫ్లాటు. లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది, అకార్డింగ్ టు మీరు లోన్ తీసుకోవచ్చు. రేట్ ఓనర్ కోట్ చేస్తుంది quite reasonable rate, 87 lakhs. Small negotiations ఉన్నాయండి అకార్డింగ్ టు your payment. ఇది విషయాలండి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా చూడాలన్నా మీరు నన్ను సంప్రదించండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు మళ్ళొకసారి విజ్ఞప్తి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వివరాల కోసం మీరు నా ఛానల్ని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సెర్చ్ చేయండి. Thank you very much. This is Kalyan. Thank you.